హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మేము మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళామన్నమాట. ఈ ఎగ్జిబిషన్ ఏంటి అంటే Live Birds Exhibition అనమాట. ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ దగ్గరలో పెట్టారు. అయితే ఎవ్రీ ఇయర్ ఇక్కడే పెడతారనమాట. ఇంకొకటి శనివారపుపేట పాత తివాచీ సెంటర్లో అక్కడ కూడా ఒక ఎగ్జిబిషన్ పెడతారు. ఎవ్రీ ఇయర్ ఈ రెండు ప్లేసెస్లో ఎగ్జిబిషన్ అనేది ఏలూరులో జరుగుతూ ఉంటుంది. అయితే నేను ఎగ్జిబిషన్ అనేది చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే మేము వెళ్ళడమే లేట్గా వెళ్ళాము. అది కూడా సంక్రాంతి హాలిడేస్ టైంలో వెళ్ళామన్నమాట. అయితే ఇక్కడ మీరు క్రౌడ్ చూసారా ఎంతమంది ఉన్నారో. నాకు అసలు ఆ వీడియో తీయడానికి కూడా కుదరలేదు. అసలు ఈ వీడియో పెడదామా వద్దా అన్నట్లుగానే పెట్టాను. ఆల్రెడీ జనాలందరూ అక్కడే ఉన్నారు, చాలామంది వెళ్ళి వచ్చేసి ఉంటారు కూడా, ఎందుకంటే హాలిడేస్ కదా. అందుకనే అప్లోడ్ చేద్దామా వద్దా అనుకున్నాను. కానీ ఒకవేళ వెళ్ళని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఖచ్చితంగా చూసి వెళ్తారు కదా అన్నట్లుగా మళ్ళీ నేను ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ ఎంట్రన్స్ వచ్చేసి లయన్ స్టాచ్యూతో స్టార్ట్ అవుతుందండి. పక్కనే పెద్ద పెద్ద డ్రమ్స్ కూడా చాలా అట్రాక్టివ్గా మనకి కనబడుతూ ఉంటాయి. ఇది లోపలికి వచ్చిన తర్వాత లోపల వచ్చేసి పెద్ద చింపాంజీని కూడా పెట్టారు. అలాగే దాని పక్కన డ్రమ్స్ కూడా ఈ విధంగా మనకి కనపడుతూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి 3D pictures అండి. ఇవి ఎప్పుడు ఎగ్జిబిషన్లో కామన్గానే ఉంటాయి కదా. అక్కడ చక్కగా ఫొటోస్ అయితే మనం దిగడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ నుండి మనకి ఈ పక్షులన్నీ కూడా కనపడుతూ ఉంటాయండి. రకరకాల పక్షుల్ని ఈ ఎగ్జిబిషన్లో మనకి చూపిస్తూ ఉన్నారనమాట. ఒకవేళ ఎవరన్నా వెళ్ళకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళి చూడండి పిల్లలతో. ఎందుకంటే పిల్లలైతే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే ఇన్ని రకాల పక్షులు దగ్గరగా వాళ్ళు చూసినట్లయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలాగే ఈ రోజుల్లో పక్షులు కూడా మనకి కనిపించట్లేదు కదా, చాలా వరకు అంతరించిపోయాయి. సో ఇక్కడికి వెళ్ళినట్లయితే మనం చూడని పక్షులను కూడా మనం హ్యాపీగా చూసేయొచ్చు. అలాగే పిల్లలు కూడా చక్కగా చూసి ఎంజాయ్ చేస్తారనమాట. నాకైతే వీటిలో చాలా వరకు నాకు ఏంటి అనేది కూడా నాకు తెలియదు అనమాట. అందుకనే వీటి నేమ్స్ కూడా నేనేం చెప్పలేకపోతున్నాను. ఇక్కడ బర్డ్సే కాదండి, యానిమల్స్ని కూడా పెట్టారు చాలా వరకు. అలాగే ర్యాబిట్స్ అని, స్నేక్, ఇంక ఇవన్నీ కూడా పెట్టారు. స్నేక్తో సెల్ఫీ అంట 50 రూపీస్. స్నేక్తో ఎవరన్నా సెల్ఫీ దిగుతారా? అంత ఈజీగా ఉంటుందా దాంతో? ఇంకా అందుకనే మేము అయితే సైలెంట్గా వచ్చేసాము పక్కకి. చాలామంది అయితే దిగడానికి ట్రై చేస్తున్నారు. మనకంత ధైర్యం లేక నేను ఇంకా పక్కకు వచ్చేసాను అనమాట. వీడియో తీయడానికి కూడా నాకు భయం వేసింది. అయినా సరే మీకోసం అని చెప్పి నేను చిన్న క్లిప్ అలా తీసాను అనమాట. ఆ స్నేక్ వీడియో అనేది కొంచెం ముందు వీడియోలో వస్తుందన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ పక్షులన్నిటినీ ఈ విధంగా దగ్గరగా చూడడం అనేది. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
దీని ఎంట్రన్స్ టికెట్ చెప్పలేదు కదండి, ఇది టికెట్ వచ్చేసి 50 రూపీస్ అనమాట. సో ఎవరన్నా వెళ్ళకపోతే కనుక ఖచ్చితంగా వెళ్ళి చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఎందుకంటే మనకి ఇయర్లో ఒకసారే కదా ఈ ఎగ్జిబిషన్స్ అనేవి పెడుతూ ఉంటారు. సో ఫ్యామిలీస్తో చక్కగా మనకి వెళ్ళినట్లయితే చాలా హ్యాపీగా ఉంటుంది, అలాగే మనకి రిలీఫ్గా కూడా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
I'm walking alone, the streets are empty. The only thing I can see is my own silhouette. I'm getting stronger, step by step. The clock is ticking, but there's no time for regrets. I've been flying from town to town, from London to Taiwan. I've been all around the globe trying to protect your soul. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. We are heroes tonight. We will fly above the sky. We are heroes tonight. Yeah. Night, yeah. Feel like a dynamite, ready to explode right up in the sky. I need you to listen, I need you to hear, and don't show any fear. I've been flying from town to town, from London.